ఓకే, నెక్స్ట్ మనకు పదకొండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడుకుందాం. ఇవి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పథకాలే. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలు ఉన్నాయి. ఫస్ట్ది రాజీవ్ ఉద్యోగ స్త్రీ అనేటువంటిది. రాజీవ్ ఉద్యోగశ్రీ అనేటువంటి కార్యక్రమం ఇది రెండు వేల ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి ఈ పథకం యొక్క లక్ష్యం పేరును చూస్తే మనకు అర్థమవుతుంది. నిరుద్యోగ యువతీ యువకులకు వివిధ రంగాల్లో పది లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. నిరుద్యోగ యువతీ యువకులకు వివిధ రంగాలలో పది లక్షల వరకు ఉపాధి అవకాశాలు కల్పించడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశము అని. నెక్స్ట్ గిరి ప్రగతి పథకము. గిరి ప్రగతి పథకము ఈ పథకాన్ని రెండు వేల ఏడవ సంవత్సరంలో ప్రారంభించారు అండి. ముఖ్యంగా రాజ్యసభ సభ్యుడు అయినటువంటి జైరాం రమేష్ గారు తనకు వచ్చినటువంటి ఎంపీ నిధులతో ఎంపీ నిధులతో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలోని ఆదిలాబాదు, ఖమ్మం, వరంగల్ జిల్లాలోని గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. అందుకని ఇక్కడ గిరి ప్రగతి పథకము గిరిజనుల అభివృద్ధి కోసం. మరియు ఏ జిల్లాలు అంటే ఆదిలాబాదు, వరంగల్, ఖమ్మం జిల్లాలోని ఖమ్మం జిల్లాలోని గిరిజనుల యొక్క సంక్షేమం కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టమంటూ జరిగింది. ఈ మూడు జిల్లాల్లో ఎనిమిది మండలాల్లో ఈ కార్యక్రమాన్ని అమలు పరుస్తారు. అంటే అంటే ఎంపీకి వచ్చినటువంటి ఐదు కోట్ల రూపాయలతో ఆ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. నెక్స్ట్ పశు క్రాంతి పథకము. పశు క్రాంతి పథకము పశు క్రాంతి పథకం రెండు వేల ఏడవ సంవత్సరం సెప్టెంబర్ ఆరవ తేదీన పశు క్రాంతి పథకాన్ని ప్రవేశపెట్టారు. రెండు వేల ఏడవ సంవత్సరం సెప్టెంబర్ ఆరవ తేదీన పశు క్రాంతి పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాలటువంటి పేదలకు యాభై శాతం సబ్సిడీతో రెండు పశువులను అందించి వారి యొక్క జీవన ఉపాధిని పెంచడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు యాభై శాతం సబ్సిడీతో రెండు పశువులను అందించి వారి యొక్క జీవన ఉపాధిని, జీవన ప్రమాణ స్థాయిని పెంచడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ పథకం కింద పశువులు అందించడానికి దాదాపు ముప్పై వేల పశువులను హర్యానా నుంచి దిగుమతి చేసుకోవడం అంటూ జరిగింది. ఇంకా ఈ పథకంలోనే భాగంగా జీవక్రాంతి అనే పేరుతోటిగా జీవక్రాంతి అనే పేరుతోటిగా పేదలకు గొర్రెలను మేకలను కూడా పంపిణీ చేయడం అంటూ జరిగింది. ఆ గొర్రెలను మేకలను పెంపుకొని పెంచుకొని కూడా ఒక రెండు వేల రూపాయలకు గొర్రెలు అందిస్తే ఒక సంవత్సరం పెంచితే ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. అలా వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి పశుక్రాంతి, జీవక్రాంతి అనే పథకాలు కూడా ప్రవేశపెట్టారు. ఇంకా రాజశేఖర రెడ్డి పశువుల యొక్క వ్యాధులు నిర్ధారించడానికి వంద కోట్ల రూపాయలతో కడప జిల్లాలో పశు వ్యాధి చికిత్స నిర్ధారణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. అంటే పశువులు పంపడము పంచడము ఎంత ఇంపార్టెంటో వాటికి చికిత్స చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ గుర్తించి పశు వ్యాధి చికిత్స నిర్ధారణ కేంద్రాన్ని కూడా కడప జిల్లాలో ఏర్పాటు చేశారు రాజశేఖర రెడ్డి గారు అండి. నెక్స్ట్ ఆదర్శ రైతు అనేటువంటి పథకం. ఈ ఆదర్శ రైతు అనేటువంటి పథకాన్ని రెండు వేల ఏడవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రవేశపెట్టమంటూ జరిగింది అని. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రైతులకు, వ్యవసాయ విస్తరణ అధికారులకు, ఇతర శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు మధ్య సమన్వయాన్ని పెంపొందించే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించారు. రైతుకు, వ్యవసాయ విస్తరణ అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్స్కు, అదేవిధంగా వివిధ శాఖలకు చెందినటువంటి వారందరినీ ఏకీకృతం చేసే ఉద్దేశంతో, సమీకృతం చేసే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా వ్యవసాయ విస్తరణ సేవలను బలోపేతం కూడా చేయడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఈ ఆదర్శ రైతుకు అప్పట్లో నెలకు వెయ్యి రూపాయలు కూడా ఇచ్చినటువంటి వారు, స్కాలర్షిప్గా పారితోషికంగా వెయ్యి రూపాయలు కూడా అందించినటువంటి వారు అండి. నెక్స్ట్ రైతు శ్రీ అనేటువంటి పథకం. రైతు శ్రీ దీన్ని వడ్డీ లేని పంట రుణాల పథకము అంటారు. బాగా గుర్తుంచుకోవాలి, వడ్డీ లేని పంట రుణాల పథకము, వడ్డీ లేని పంట రుణాల పథకము. అదే మనకు స్వయం సహాయక బృందాలకు అందించినటువంటి వడ్డీ లేని పథకం ఏది అంటే శ్రీనిధి. అదే రైతులకు సంబంధించి పంటలకు సంబంధించి వడ్డీ లేని పథకం ఏదంటే రైతు శ్రీ. రైతును శ్రీమంతులు చేయడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా చెప్తారు. మరి ఈ పథకాన్ని రెండు వేల పదకొండవ సంవత్సరం నవంబర్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము బ్యాంకుల ద్వారా పంట రుణాలను తీసుకున్నటువంటి వారు సకాలంలో తిరిగి చెల్లిస్తే, సకాలంలో తిరిగి చెల్లించిన రైతులకు లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలను అందిస్తారు. అదే లక్ష నుంచి మూడు లక్షల మధ్య పావులా వడ్డీ రుణాన్ని వసూలు చేసే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి వడ్డీ లేని రుణాలు అందించి రైతుల్ని శ్రీమంతులు చేసే ఉద్దేశంతో ఈ పథకాన్ని స్త్రీ రైతు శ్రీ అనేటువంటి పేరుతో పిలవడం అంటూ జరిగింది. నెక్స్ట్ మరొకటి, ఇది మనకు ఆల్రెడీ అడిగిన అడిగిన ప్రశ్నే, ఆంధ్రప్రదేశ్ భూమి సాగుదారుల చట్టము. వెరీ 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 ఇంపార్టెంట్, ఎప్పుడైనా ఇంపార్టెంట్ బ్రదర్.
ఆంధ్రప్రదేశ్ భూమి సాగుదారుల చట్టము. ఇది తెలంగాణకైనా సరే మనకైనా సరే ఇంపార్టెంట్. ఈ పథకాన్ని, ఈ చట్టాన్ని కిరణ్ కుమార్ రెడ్డి కాలంలో చేయడం అనేది జరిగింది రెండు వేల పదకొండవ సంవత్సరంలో. భూమి సాగుదారులు అంటే కౌలుదారులు, కౌలుదారులు కాబట్టి ఈ చట్టాన్ని చేసి కౌలుదారుల రక్షణ హస్తము అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం అంటూ జరిగింది. కాబట్టి ఈ పథకం కింద ఎవరైతే కౌలుదారులు ఉన్నారో ఆ కౌలుదారులకు ఈ రైతు కౌలు రైతు కార్డులు అందిస్తే ఆ కార్డులను తీసుకొని బ్యాంకుల ద్వారా అన్ని రకాల రుణాలు పొందినటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం అంటూ జరుగుతుంది. కాబట్టి కౌలుదారులకు రుణ అర్హత కార్డులను అందించడం అంటూ జరుగుతుంది. దేశంలో మొట్టమొదటిసారిగా కౌలుదారులకు రుణ అర్హత కార్డులు అందించినటువంటి ఏకైక రాష్ట్రము, తొలి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పథకం కింద కౌలుదారుడు బ్యాంకుల ద్వారా భూస్వామి ఎలా అన్ని రకాల ప్రయోజనాలు పొందుతాడో బ్యాంకు నుంచి సేమ్ ఈ రుణ అర్హత కార్డుల ద్వారా అన్ని రకాల ప్రయోజనాలు పొందినటువంటి అవకాశాన్ని కల్పించడం అంటూ జరిగింది. నెక్స్ట్ గృహమిత్ర పథకము. గృహమిత్ర పథకము గృహమిత్ర పథకము ఇది రెండు వేల తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం యాభై రూపాయలకే పది రకాల మసాలా దినుసులను యాభై రూపాయలకే పది రకాల మసాలా దినుసులను ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించడమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. యాభై రూపాయలకే పది రకాల మసాలా దినుసులను చౌక ధరల దుకాణం ద్వారా అందిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఆయుష్మాన్ భవ. ఆయుష్మాన్ భవ అనేటువంటిది ఈ పథకాన్ని రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభిస్తే రెండు వేల పది నుంచి ఇది అమల్లోకి రావడం అంటూ జరిగింది. ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వెయ్యి మంది వేద పండితులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి వెయ్యి మంది వేద పండితులకు ఇది వర్తిస్తుంది. ఒకటి ఈ పథకం కింద ఆయుష్మాన్ భవ కార్డులు అందిస్తారు. ఆ కార్డులు తీసుకొని ఆ వేద పండితులు ఎవరైనా సరే హెల్త్ బాగాలేకపోతే భారతదేశంలోని ఏ హాస్పిటల్లోనైనా ఉచితంగా వైద్యాన్ని పొందవచ్చు. ఇందుకోసము టీటీడీ వారు టీటీడీ వారు పన్నెండు వందల ముప్పై ఆరు రూపాయల ప్రీమియాన్ని చెల్లించడం అంటూ జరుగుతుంది. అది కూడా యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీకి పన్నెండు వందల రూపాయల ప్రీమియాన్ని చెల్లించడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ రచ్చబండ అనేటువంటి కార్యక్రమం. రచ్చబండ రచ్చబండ ఇది అడగకపోవచ్చు, కానీ ఈ రచ్చబండ అనే కార్యక్రమాన్ని రెండు వేల పదవ సంవత్సరం జనవరి ఇరవై మూడవ తేదీన శ్రీకాకుళం జిల్లాలోని వీరఘట్టం మండలంలోని చిదిమి అనే గ్రామంలో ప్రారంభించారు. రెండు వేల పదవ సంవత్సరం జనవరి ఇరవై మూడవ తేదీన శ్రీకాకుళం జిల్లాలోని వీరఘట్టం మండలంలోని చిదిమి అనేటువంటి గ్రామంలో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశము రచ్చబండకు వెళ్ళి అక్కడ ప్రజలందరినీ సమావేశపరిచి ఆ రచ్చబండలో వివిధ ప్రజల యొక్క సమస్యలను స్వీకరించి వాటిని అక్కడనే పరిష్కరించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ తర్వాత రెండో విడత రచ్చబండ కార్యక్రమం, మూడో విడత రచ్చబండ కార్యక్రమాన్ని కిరణ్ కుమార్ కాలంలో ప్రారంభించారు. ఈ రచ్చబండ ద్వారా ఏడు ఏడు పథకాలను అమలు పరచడం అంటూ జరిగింది అని ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా ఏడు సంక్షేమ కార్యక్రమాలను అమలు పరిచారు. అది అప్పట్లో అవసరం కానీ ఎప్పుడైతే అవసరం లేదు. ఏవంటే గృహాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు, పావుల వడ్డీ, ఆరోగ్యశ్రీ, అభయహస్తము, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ లాంటివి అమలు పరచడం అంటూ జరిగింది. అటు రచ్చబండ కార్యక్రమం ద్వారా ఏడు సంక్షేమ కార్యక్రమాలు అమలు పరచడం అంటూ జరిగింది. నెక్స్ట్ సభల, వెరీ ఇంపార్టెంట్ సభ.